హాయ్ ఫ్రెండ్స్, ఇది మీకు ఉపయోగమో లేదో నాకు తెలియదు కానీ నా హ్యాపీనెస్ కోసం మీకు చూపిస్తున్నాను. కొంతమంది మీ చిన్న మీ చిన్న అబ్బాయి వాళ్ళ మామగారిది ఏంటి కంపెనీ kreayotoo solutions అంటే ఏంటి అని అడిగారు కదా. నేను మొన్న రీసెంట్గా నన్ను కంపెనీకి ఇన్వెస్ట్మెంట్ అదే vijayawadaలో అమరావతి డిజైనింగ్ చేస్తున్నారు ఆయన. కంపెనీ డెవలప్ అయ్యింది, బాగా పెద్దగా డెవలప్ చేశారు. దాని గురించి నన్ను ఇన్వెస్ట్మెంట్ నన్ను ఇన్వైట్ చేశారు. వెళ్తే చూస్తే నాకు ఒక్కసారి అసలు ఆయన గురించి మామూలుగా చెప్పాలంటే చాలా భక్తి భావం కానీ, జాబులు ఎంతమంది ఎంప్లాయీస్కి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారంటే ఆయన వాళ్ళకి మొత్తం ఫుడ్ కానించి అకామిడేషన్ ఆడపిల్లలకి, అది చాలా బాగా అసలు నచ్చింది నాకు. వాళ్ళు ఎంప్లాయ్మెంట్స్తో పాటు వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం కూడా, ఆయన ఇదేదో మనీ సంపాదించడం తర్వాత సంగతి. ఆయనకి ఏంటంటే అమరావతి డిజైనరింగ్లో ఇంత sixteen sixty one sixty two ఈ ఏజ్లో కూడా ఆయన ఇంత కష్టపడి ఇంత హార్డ్ వర్క్ చేస్తా యంగ్ స్టార్ లాగా మా పిల్లల ఏజ్లో ఉన్నట్టు చేస్తున్నారు. ఆయన చూసి నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. ఈ కంపెనీ కూడా చాలా డెవలప్ చేయాలని ఆయన కోరిక. తర్వాత నెక్స్ట్ ఇది మా బాబుని తొందరగా యూఎస్ నుంచి తీసుకొచ్చి బాబుని కూడా ఇందులో మీరు వాళ్ళు తీసుకొచ్చి ఇది, ఇది బాబు ద్వారా చేపించాలని కూడా ఆయన కోరిక తీర్చాలని నేను కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఫ్రెండ్స్ ఆయనకి మా బాబు ఒక కొడుకులాగానే, ఎందుకంటే ఆయనకి గర్ల్స్ ఇద్దరు ఆడపిల్లలు. వా మా బాబుని డెవలప్ చేయాలని నాతో మీరు ఏం చేస్తారో తెలియదండి, బాబు యూఎస్లో ఉన్నాడు తీసుకొచ్చి మనం ఏంటంటే ఇండియా ఆయనకి యూఎస్ అంటే నచ్చ ఆయనకి అస్సలు నచ్చనే నచ్చదు. కానీ ఇంకా పాప ఇష్ట పాప బాబు పాప ఇష్టంతో అక్కడ ఉన్నారు కనుక ఆయన వాళ్ళ నా నా ద్వారా వాళ్ళని ఎట్టి పరిస్థితులు ఇక్కడ తీసుకొచ్చి కంపెనీని డెవలప్ చేయాలి. ఆయన చాలా హార్డ్ వర్క్ చేసి ఇంతవరకు ఈ కంపెనీని ఇంతవరకు తీసుకొచ్చారు. ఎక్కువ మందికి ఎంప్లాయిస్మెంట్ ఇవ్వాలి. ప్లస్ వాళ్ళ ద్వారా ఆయన కూడా ఏంటంటే ఇంత ఏజ్ రెస్ట్ తీసుకునే టైంలో శ్రీశైలంలో కూడా వర్కులు చేపిస్తారు ఈయన. దేవుడు చేసింది మనం చెప్పుకోకూడదు. ఇంత అమౌంట్ అనేది కూడా ఆయన ఇది చేయకుండా భక్తి భక్తి కూడా చాలా బాగా శివభక్తి ఆయనకి. అది చూసి కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఆయన గురించి చెప్పడం అవసరమా అనుకోవద్దు, ఎందుకంటే కంపెనీ డెవలప్మెంట్ అయితే నేను ఏదో చిన్న కంపెనీలో ఏముందిలే అనుకున్నాను. మొన్న వెళ్ళి ఎంప్లాయీస్ని అదంతా చూశాక నేనే చాలా టెంప్ట్ అయ్యి ఆయన ఒక చిన్న ఇంటర్వ్యూ లాగా కూడా తీసుకుని నేను మీతో ఇంటర్వ్యూ చేసి మా మా ఫ్రెండ్స్కి చూపించాలనుకుంటున్నానంటే ఓకేనమ్మా దాందే ఉంది నేను చేస్తాను మాట్లాడతానని చిన్న ఇంటర్వ్యూ కూడా చేశాను. మా బాబాలకు పెట్టి ఇదిగో నాన్న ఇట్లా అంకుల్ ఇంత కష్టపడుతున్నారు, మీరు ఎట్టి పరిస్థితుల్లో త్వరలో ఇండియాకి వచ్చేసి అంకుల్కి రెస్ట్ ఇచ్చి మీరు ఇది ఇవన్నీ బాధ్యతలు మీరు తీసుకోవాలని మా బాబుని మీడియా ద్వారా మీ అందరి ద్వారా వాళ్ళకి త్వరలో వచ్చే కంపెనీ బాధ్యతలు స్వీకర అంకుల్కి రెస్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. Okay friends, bye friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.